హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మేమైతే మా పండుగను చాలా బాగా జరుపుకున్నాము. డెకరేషన్ అంతా కూడా చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. ఇంకా స్వామివారికి కాయలు అవన్నీ కూడా ఇలాగా ప్లేట్స్లో డెకరేషన్ చేసాము. పూలు, కొబ్బరికాయలు అవన్నీ కూడా పూజకు సంబంధించినవన్నీ కూడా ఇలా డెకరేషన్ చేసాం ఫ్రెండ్స్. మా వినాయకుడి దగ్గర ఇది మొత్తం కూడా ఈ కార్డ్ మొత్తం కూడా మా చెల్లి డెకరేట్ చేసింది. ఇంకా పూజ స్టార్ట్ చేసాము. పూజ అంతా అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా మా డాడీ కూడా కథ స్టార్ట్ చేశారు. కథ కూడా అయిపోయాక స్వామివారికి నైవేద్యం పెట్టాము. మా మమ్మీ పూర్ణాలు, గారెలు, పరమాన్నం, పులిహోర చేసింది ఫ్రెండ్స్. వడపప్పు, చలిమిడి అవన్నీ కూడా చేసింది. అవి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా మా చెల్లి ఇలాగా చలిమిడితో ఇలా చిన్న వినాయకుడిని చేసింది, చాలా బాగుంది. మళ్ళీ సాయంత్రం అందరం ఫ్రెష్ అయ్యి మళ్ళీ దీపం పెట్టుకొని స్వామివారికి దీపం పెట్టి ధూపం కూడా అదే అగరత్తులు కూడా మొత్తం చేస్తాము. సాయంత్రం కూడా మేము పూజ చేస్తాం ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం ఇంతే, సాయంత్రం కూడా పూజ జరిగిద్ది మాకు మా ఇంట్లో. ఏంటి అంటే సాయంత్రం పూజ అంతా అయిపోయాక స్వామివారిని ఒక్కసారి అటు ఇటు జరిపేసి తీసేస్తాము. వన్ డేనే ఉంచుతాము మేము స్వామివారిని. తెల్లారి ఆ పత్రి అన్నీ కూడా మా డాడీ వెళ్ళి కాలువల్లో కలిపేస్తారు వెళ్ళి. ఈ సంవత్సరం బాగా జరిగింది ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్కి ఇంకా హారతి ఇచ్చేస్తున్నాము. హారతి అంతా కూడా అయిపోయాక మళ్ళీ కొంచెం ప్రసాదం తిన్నాం friends. Thank you friends. Subscribe friends.